మరి ఈరోజు కాపు బలిజ ఒంటరి జేఏసీ ఉద్యోగ జేఏసీ వారు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది మనం అందరం కూడా ఉన్నామని చెప్పి, అలాగే ఉద్యోగస్తుల్లో ఎవరైతే జేఏసీలో ఉన్న వాళ్ళు ఒకరికొకరికి పరిచయం లేనప్పటికీ కూడా ఈ వేదిక ద్వారా వాళ్ళందరూ కూడా మనందరం ఇంతమంది ఇక్కడెక్కడెక్కడ ఉన్నాం అనేది తెలియపరుస్తానికి మరి రాము గారు వారి బృందం ఈ రోజున ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వకారణం. ముందుగా ఆయన్ని అభినందిస్తున్నాను. మమ్మల్ని పిలవంతోటే మేము కూడా మాది కర్తవ్యం, మేమందరం కూడా రావాలి. ఇందులో ఎమ్మెల్యేలు కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది మాలో మేమే మేమంతం కూడా ఇంతమంది కులస్తులు ఉన్నామని తెలియని పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలామంది కొత్తగా ఎన్నుకోబడ్డాం కాబట్టి అందరం కూడా తెలియపరచవలసిన అవసరం కూడా ఉంది. ముందుగానే మూడు మూడు నెలలు కూడా అవ్వకముందే ఇటువంటి
కందుల దుర్గేష్ గారు గౌరవనీయులు, వారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాము.
ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా మీరేదైతే కూటమికి అందరూ కూడా మద్దతు పలికారో, రేపు రాబోయే రోజుల్లో మీ జేఏసీకి ఏ పని వచ్చినా సరే ఈ కూటమి తరపున మేము పనిచేసేయడానికి ముందుంటామని తెలియపరుస్తానికి మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఏదైతే ఒకప్పుడు ఎంత ఐక్యతగా కాపు కులాన్ని బయటికి తీసుకొచ్చి ఆ రోజున ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకొచ్చింది అలనాడు మో వంగవీటి మోహన్ రంగా గారు. మళ్ళీ మళ్ళీ అదే స్ఫూర్తితో ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అంత కసిగా పనిచేశారు. మరి కూటమి తరపున అదేవిధంగా మరి కాపు జేఏసీ కానీ, కాపు కులస్తులందరినీ కానీ, కాపు కులస్తులు ఇంకో కులస్తుల్ని ప్రభావితం చేసి ఈ కూటమి ఎంత విజయం కారటానికి కారటం కూడా మరి జనసేన బాగా ఉపయోగపడిందని మనందరం కూడా చెప్పుకోక తప్పదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి వ్యూహంతో ఒక ఫస్ట్ నుంచి కూడా ఏదైతే వ్యూహాత్మకంగా నడుపుకుంటూ వెళ్ళారో ఈ కూటమికి ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా మెజారిటీలు రాలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీలు, మా నియోజకవర్గంలో కూడా ఏలూరు చరిత్రలో ఎప్పుడూ లేదు. ఏలూరు నియోజకవర్గం తర్వాత అరవై రెండు వేల మెజార్టీతో నేను గెలవటం జరిగింది. ఏదైతే ఓటింగ్ పోలస్ట్ పోస్టల్ బ్యాలెట్ అంటున్నారో మరి మీ ఉద్యోగ జేఏసీలందరూ కూడా వచ్చే సంవత్సరం ఎలక్షన్ జరిగేసరికి ఒక్క ఓటు కూడా పోకుండా చూడవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రమారమి మా దగ్గర మూడు వేల మూడు వందల ఓట్లు పోలైతే అందులో ఆరు వందల ఓట్లు ఉద్యోగస్తుల ఓట్లు నిరుపయోగం అయిపోయినాయి. సంతకాలు పెట్టక ఎక్కడ పెట్టాలి ఎక్కడ, దానికి ట్రైనింగ్ మరి మీరందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. తప్పనిసరిగా మీ ఉద్యోగ జేఏసీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా ఏ విధంగా అయితే సహకరించిందో, మేము ఈ ఐదు సంవత్సరాల పాటు మీ అందరికీ ఏ పని వచ్చినా సరే కూటమి తరఫున తప్పనిసరిగా మీకు అండదండలు అందిస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.